ఎన్ని సమస్యలు ఉన్నా మీ ఇంటి యొక్క ఈశాన్యంలో ఈ ఒక్క వస్తువు ఉంచి చూడండి చాలు. ఏ పని చేసినా కలిసి రావట్లేదని చాలామంది అంటూ ఉంటారు. చాలామంది మాకు అదృష్టం లేదని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు, పరిహారాలు పాటిస్తే మంచి ఫలితం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఈశ్వరుడు ఈశాన్య దిశకు అధిపతి కనుక వాస్తుశాస్త్రంలో ఈశాన్య దిక్కుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈశాన్య దిక్కు ఆరోగ్యం, ఆనందం, సంపదతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది కనుక ఈశాన్య దిశలో ఏ వస్తువులు ఉంచితే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈశాన్య దిక్కు ఈశ్వర స్థానం కాబట్టి అక్కడ కూర్చుని ధ్యానం చేయటం వల్ల ఈశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. ఇంట్లో నువ్వుల నూనెతో ఈశాన్య దిక్కున ఉదయం దీపం వెలిగిస్తే చాలు మంచిది. దీనివల్ల మీ సంపద పెరుగుతుంది, కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. దైవానుగ్రహం మీపై ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది. ఒక చిన్న గిన్నెలో నిండుగా బియ్యం వేసి దాన్ని ఈశాన్యంలో ఉంచితే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. తద్వారా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. హిందూ సాంప్రదాయంలో కలశానికి ఉన్న విశిష్టత గురించి చెప్పక్కర్లేదు. హిందూ మతంలో కలశాన్ని పూజించడం అత్యంత శ్రేష్టమైన మార్గమని నమ్ముతారు. సకల దేవతలు, గ్రహాలు కలశంలో ఉంటారని అంటూ ఉంటారు. కాబట్టి ఈశాన్య దిశలో నీటి కలశం ఉంటే చాలా మంచిది. అలాగే ఇంటి ముఖద్వారం దగ్గర కలశాన్ని పెడితే సిరి సంపదలు కలుగుతాయి. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఆ గిన్నెను ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. గిన్నెలో వేసిన ఉప్పును తరచూ మార్చుతూ ఉండాలి. గిన్నె నుంచిన తీసేసిన ఉప్పును నీటిలో పారబోయాలి. వాస్తు ప్రకారం వినాయకుడు, లక్ష్మీదేవి ఫోటోని ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. అలాగే వినాయకుడు, లక్ష్మీదేవి ఫోటో ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఈశాన్య దిశలో పూజా గది ఉండడం చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యంలో పూజ గది ఉండటం వల్ల మీకు భగవంతుని ఆశీస్సులు లభిస్తాయి. ఈశాన్య దిక్కులోనే దేవుడి చిత్రపటాలు ఉండాలి. ఇంట్లో ఈశాన్య దిక్కులో ఎలాంటి బరువులు ఉండరాదు. ఏవైనా బరువులు ఉంటే తీసేయండి. బో బోరు నిర్మాణం ఈశాన్యంలో ఉంటే శ్రేష్టం. ఇంట్లో తలుపుకి ఎదురుగా అద్దం పెట్టాలి. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, సంపద కూడా పెరుగుతుందని చెబుతారు. ఇంటి గుమ్మం ముందు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది ఇంట్లో పాజిటివ్ శక్తిని పెంచుతుంది. తద్వారా మీరు ఆర్థికంగా ఎదుగుతారు. తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో ఉత్తరం వైపు ఉంటే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవడం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది.
మీ ఇంటి ప్రవేశ ద్వారంకి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇది అదృష్టం, శ్రేయస్సు తెస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి ఈశాన్య దిక్కు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోండి. లేదంటే ప్రతికూల ఫలితాలు, వ్యాధులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫిష్ అక్వేరియం కూడా సానుకూల శక్తిని తెస్తుంది. కాబట్టి ఈశాన్య దిశలో ఒకే అక్వేరియం పెట్టి అందులో తొమ్మిది బంగారు రంగుల రంగులో ఉండే చేపలు, ఒక నల్ల చేపను ఉంచితే అదృష్టం కలిసొస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. ఈశాన్య దిశలో ఆవు, దూడ, కామధేనువు, బుద్ధుడి విగ్రహం పెట్టుకోవచ్చు. ఈశాన్య దిక్కులో వంటగది ఉండటం కూడా అనారోగ్యానికి కారణమవుతుంది. వంటగదిని మార్చడం సాధ్యం కాకపోతే గ్యాస్ బండ దగ్గర ఒక్క ఆకుపచ్చ రాయిని ఉంచండి. ఈశాన్యంలో బెడ్రూమ్లు, షో షూ ర్యాక్లు ఉంచరాదు. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్క నాటితే చాలా మంచిది. ప్రతికూల శక్తులను నశింపచేసి సానుకూల శక్తులను ప్రసారింపచేస్తుంది. అలాగే ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోసి పూజలు చేయాలి. ప్రధాన ద్వారం ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం ఉదయాన్నే లేచి స్నానమాచరించి లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకుమలు పది కాలాల పాటు ఉంటాయని నమ్ముతారు. విద్యార్థులు గది ఎల్లప్పుడూ ఈశాన్యంలో ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల వారికి విద్య పట్ల బాగా ఆసక్తి పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యంలో బాత్రూమ్ ఎట్టి పరిస్థితుల్లో నిర్మించకూడదు. ఒకవేళ ఈ దిశలో ఇవి ఉంటే మీకు శారీరక పరంగా మరియు మానసిక పరంగా అనేక సమస్యలు వస్తాయి. అలాగే మీ ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతాయి. మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మామిడాకులు తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి చేరదు. నెగిటివ్ ఎనర్జీ లేని ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుంది. ఏనుగుతో ఉండే లక్ష్మీదేవి ఫోటోని ఇంట్లో ఉంచడం వల్ల వారి కుటుంబంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, సంపద, విజయాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. ఏనుగుపై విహరిస్తున్న లక్ష్మీదేవిని గజలక్ష్మి అని పిలుస్తారు. కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు ఈశాన్య దిశలో ఉండే గదిలో ఉండకూడదు. పడక గదిని కూడా ఈ వైపున నిర్మించకూడదు. ఒకవేళ ఇలా చేస్తే వారి వైవాహిక జీవితంలో గొడవలు ప్రారంభమవుతాయి. ఈ స్థానంలో బరువులు పెడితే మన జీవితంలో కూడా బరువులు పెరిగిపోతాయి. మన జీవితంలో బరువులు ఉండకూడదు అనుకుంటే ఈశాన్యంలో బరువులు పెట్టవద్దు అని పండితులు చెబుతున్నారు.
ఇంట్లో ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రతిరోజు కుబేర యంత్రాన్ని పూజించడం వల్ల సంపదలకు అధిపతి అయిన కుబేరుడి అనుగ్రహం కలుగుతుందని, డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని, తద్వారా కుటుంబానికి సుఖ సంతోషాలు వస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులను ఉంచకూడదు. ఈ స్థలాన్ని చాలా విశాలంగా ఉంచాలి. ఒకవేళ మీరు ఈశాన్య దిశలో వస్తువులను ఉంచితే మీ ఇంట్లో గొడవలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఇంట్లో డబ్బులు దాచిపెట్టే బీరువా విషయంలో కూడా లాకర్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. అవి సరైన దిశలో లేకపోతే ధన నష్టం జరుగుతుందని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి నైరుతి దిశలో మాత్రమే డబ్బు దాచుకునే బీరువాలు, లాకర్లు ఉంచుకోవాలని, అప్పుడే డబ్బుకు కొదవ లేకుండా ఉంటుందని, ఈశాన్యం మూసి ఉన్నట్టుగా ఎలాంటి కట్టడాన్ని కట్టకూడదు, గదులు నిర్మించకూడదు.